హాయ్ ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియోలో మనసును కలిచివేసే ఒక ఎమోషనల్ స్టోరీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. 3 రోజుల నుండి ఒక్కటే వాన. చెరువులు అన్నీ నిండి వాగు వంకలు పొంగి పొర్లుతున్నాయి. లోతట్టు ప్రాంతాలన్నీ జల దిగ్బంధంలో చిక్కుకొని ఉన్నాయి. కొంతమంది ముందు జాగ్రత్తగా క్షేమంగా తమ ఇంటికి చేరుకున్నారు. ఇంకొంతమంది ఉద్యోగులు తమ కార్యాలయాల్లో ఉన్నారు. సమయం సాయంత్రం 5:30. తన కర్తవ్య నిర్వహణలో భాగంగా డాక్టర్ సింధు అక్కడే ఉండిపోయారు. తనకి తోడుగా నర్స్, ఇతర సిబ్బంది ఉన్నారు. ఇంతలో తనకి ఇంటి నుండి ఫోన్ వచ్చింది. అమ్మా, నువ్వు కంగారు పడకు, నేను సేఫ్గా ఇక్కడ హాస్పిటల్లో ఉన్నాను. ఫుడ్ కూడా తిన్నాను. కాస్త వాన తగ్గగానే నేను ఇంటికి వస్తాను. నువ్వు నాన్న ఇద్దరూ తినేసి నిద్రపోండి. సరేరా సింధు, జాగ్రత్తగా ఉండు అంటూ వాళ్ళమ్మ ఫోన్ పెట్టేశారు. మేడం, కాఫీ తీసుకోండి అంటూ నర్స్ లక్ష్మి తెచ్చి ఇవ్వడంతో దానిని తీసుకొని కిటికీ వైపుకు వచ్చింది. తన కిటికీ నుండి రోడ్డు చాలా క్లియర్గా కనపడుతుంది. వర్షం పడుతున్నప్పుడు పడుతున్న వర్షపు చినుకులను చూస్తూ కాఫీని సేవిస్తూ శ్రావ్యమైన సంగీతం వినడం అంటే సింధుకు చాలా ఇష్టం. సింధు ఫోన్లో మ్యూజిక్ ప్లే చేసి కాఫీ తాగుతూ రోడ్డు వైపు చూస్తే దగ్గరలో ఉన్న బస్ స్టాప్ దగ్గర ఒక అమ్మాయి కూర్చొని ఉంది. ఆ అమ్మాయి ఎందుకో ఏడుస్తూనే ఉంది. పాపం ఎలా వెళ్ళాలో తెలియక ఏడుస్తుందేమో. వాన తగ్గే వరకు ఇక్కడ షెల్టర్ ఇస్తే బాగుంటుందని సింధు మనసులో అనుకుని వార్డ్ బాయ్ని పిలిచి బస్ స్టాప్లో ఉన్న అమ్మాయి వైపు చూపించి తనని తీసుకురమ్మని చెప్పి పంపించింది సింధు. కొద్దిసేపటిలో ఆ అమ్మాయి లోపలికి వచ్చింది. లోపలున్న సింధు బయటికి వచ్చి చూసి, వాన తగ్గే వరకు మీరు ఇక్కడే ఉండొచ్చు. తర్వాత మీరు ఎక్కడికి వెళ్ళాలో చెప్తే అక్కడికి వెళ్ళటానికి నేను ఏర్పాటు చేస్తాను. ఆ అమ్మాయి ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంది. ఈ పక్కన విజిటర్స్ కోసం రూమ్ ఉంది, మీరు వెళ్ళి అక్కడ ఉండండి, నేను నర్స్ చేత ఫుడ్ పంపిస్తాను అని సింధు చెప్పడంతో ఆ అమ్మాయి సైలెంట్గా ఆ రూమ్ వైపు వెళ్ళింది. సింధు మనసులో ఈ అమ్మాయి ఏదో విషయంలో బాధపడుతున్నట్టు ఉంది. నర్స్ని పిలిపించి ఫుడ్ ఉన్న క్యారియర్ ఆ అమ్మాయి కోసం పంపించింది సింధు. ఎందుకు ఈ అమ్మాయి అంతగా ఏడుస్తుంది? పైగా నోటి వెంట ఒక్క మాట కూడా రాలేదు. ఇంతలో తన ఫోన్ ట్రింగ్ ట్రింగ్ కంటిన్యూగా మెసేజ్ రావడంతో ఓపెన్ చేసింది. తన ఫ్రెండ్స్ గ్రూప్లో వచ్చిన మెసేజ్ చూసి నవ్వుతూ రిప్లై ఇచ్చింది. ఇంతలో ఏవో అరుపులు కేకలు వినపడటంతో సింధు పరుగున బయటకు వెళ్ళింది. ఆ అరుపులు విజిటర్స్ ఉన్న రూమ్ వైపు రావడంతో వెళ్ళింది. ఆ అమ్మాయిని పట్టుకొని కొడుతోంది నర్స్. అది చూసి షాక్ అయింది సింధు. సింధు వెళ్ళి ఆపినా కూడా ఆగడం లేదు నర్స్. దెబ్బలు తింటున్న ఆ అమ్మాయి ఇంకా ఏడుస్తూ, నన్ను కొట్టు, వీలైతే చంపు, నేను చేసిన తప్పుకు ఎంత పెద్ద శిక్ష వేసినా అది చాలా చిన్నది. సింధు ఆ అమ్మాయి వైపు షాకింగ్గా చూసింది. ఆ అమ్మాయి పెదవి చిట్లి రక్తం కారసాగింది. సింధు గట్టిగా విమల అనగానే కొడుతున్న నర్స్ ఆపేసింది.
విమల ఆ అమ్మాయి వైపు చూసి, చిచ్చి, నిన్ను కొట్టి మలినం చేసుకున్న నా చేతులను వెంటనే ఈ చేతులను యాసిడ్తో కడిగితే తప్ప ఈ మలినం పోదు అని ఆవేశంగా వెళ్తున్న తనని ఆపి చైర్లో కూర్చోబెట్టి తాగమని వాటర్ ఇచ్చింది సింధు. తను వాటర్ తాగి సైలెంట్గా కూర్చుంది. సింధు ఆ అమ్మాయి పెదవికి మందు రాస్తూ, విమల, మన వృత్తిలో భాగంగా పోలీస్ వచ్చినా దొంగ వచ్చినా ఒకేలాగా వైద్యం చేయాలి. అది మన కర్తవ్యం. అంతే తప్ప మనం గాయం చేయకూడదు. మేడం, నన్ను క్షమించండి. ఇంకపై ఎన్నడూ ఇలా వృత్తి ధర్మం మరిచిపోను. ఇంకోసారి ఇలా ఎవరికీ హాని చేయను. అవును విమల, ఎన్నడూ కూడా ఒక్కరిని ఒక్క మాట అనవు. పైగా వచ్చిన పేషెంట్స్ ఎంత విసిగించినా సరే నువ్వు నవ్వుతూ మాట్లాడుతూనే వైద్యం చేస్తావు. అలాంటిది ఎన్నడూ లేనిది ఈరోజు ఇంత కఠినంగా ఇలా ప్రవర్తిస్తున్నావు. నిన్ను ఇంత కోపంగా కూడా నేనెప్పుడూ చూడలేదు. అసలు ఏం జరిగింది? మేడం, దయచేసి నన్ను ఏమీ అడగకండి, నేను చెప్పలేను. కొద్దిసేపు నన్ను ఒంటరిగా వదిలిపెట్టండి అంటూ విమల బయటకు వెళ్ళిపోయింది. సింధు ఒక నిట్టూర్పు విడిచి వార్డ్ బాయ్ని పిలిచి తన క్యాబిన్లో ఫ్రిడ్జ్లో ఉన్న బ్రెడ్ జామ్ తీసుకుని రమ్మని చెప్పింది. వార్డ్ బాయ్ తీసుకుని వచ్చిన వెంటనే సింధు ఆ అమ్మాయి వైపు చూసి, అయిందేదో అయింది, ఇదిగోండి ఇవి తినండి అంటూ బ్రెడ్కి జామ్ పూసి ఇచ్చింది. ఆ అమ్మాయి తీసుకుని ఆబగా తినడం చూసిన సింధు మనసులో ఎన్ని రోజులయ్యిందో పాపం తిని. ఆ అమ్మాయి తిన్న తర్వాత, చూడండి, మీకు ఎన్నో సమస్యలు ఉండొచ్చు, కష్టాలు ఉండొచ్చు, ఎన్ని వచ్చినా పరిష్కారం ఉంటుంది. ఎందుకు చనిపోవాలి అనుకున్నారు? ఆ అమ్మాయి షాకింగ్గా సింధు వైపు చూసింది. మీ అనుమానం అర్థమైంది నాకు. ఎలా తెలుసు అనే కదా, ఇందాక మీ చేతిని చూశాను, కత్తిఘాట్లు ఉన్నాయి, దానిని బట్టి అర్థమైంది. ఆ అమ్మాయి, మేడం, నేను చేసిన పనికి చావు తప్ప ఇంకో పరిష్కారం లేదు. నా కథ వింటే వైద్యం చేసిన మీ చేతితోనే నన్ను కొడతారు. అంత చెడ్డదాన్ని నేను. ఏం జరిగింది? ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు మీరు? ఏం తప్పు చేశారు? మీ పేరేంటి? ఊరేంటి? చెప్తాను మేడం, మీకు వర్క్ ఉంటుందేమో కదా. సింధు నవ్వుతూ, ఇదొక చిన్న హాస్పిటల్, పైగా నేను ఓపీకి 10 రూపాయలు తీసుకొని వైద్యం చేస్తాను. ప్రజలకి తక్కువ డబ్బు తీసుకుని వైద్యం చేస్తారు అంటే సరిగ్గా చూడరు ఏమో అన్న అపనమ్మకం. నాపై ఇంకా నమ్మకం రాలేదు, అందుకే తక్కువ మంది పేషెంట్స్ వస్తుంటారు. పైగా వానలు కదా, అంతగా లేరు. ఉన్న ఇద్దరు రెస్ట్ తీసుకుంటున్నారు, అందుకే తీరిగ్గా నీ దగ్గరే కూర్చొని ఉన్నాను. మేడం, నా పేరు భానుమతి. నా కథ విన్నాక తెలుస్తుంది నేను ఎందుకు చావాలి అనుకున్నాను అని. నా కథ విన్నాక మీరు ఏం చేస్తారో చూద్దాం.
భానుమతి గతంలో ఏం జరిగిందో చెప్తుంది. కొత్తపల్లి గ్రామంలో సన్నకారు రైతు కుటుంబం రాజయ్య గారిది. భార్య పేరు రమ. వీరికి ఇద్దరు పిల్లలు. అమ్మాయి పేరు భానుమతి, అబ్బాయి పేరు కిరణ్. మొదట చదువు విలువ తెలియని రాజయ్య పిల్లలను స్కూల్కి పంపేవారు కాదు. తమతో పాటు పొలం పనులకు తీసుకుని వెళ్ళేవారు. ఆ ఊరికి అఖిల అనే టీచర్ వచ్చారు. ఆవిడ ఆ ఊరు మొత్తం తిరిగి చదువు విలువ ప్రజలకు అర్థమయ్యేలా చేసింది. వీరిలో భానుమతి అమ్మా నాన్న కూడా ఉన్నారు. అలా భానుమతి, కిరణ్ బడిబాట పట్టారు. భానుమతి చదువులోనే కాదు, అన్నింటిలో ముందుండేది. ప్రభుత్వ ఉద్యోగం తెచ్చుకొని అమ్మా నాన్న తమ్ముణ్ణి చూసుకోవాలని చిన్నప్పటి నుంచి అదే లక్ష్యంగా పెట్టుకుని బాగా చదువుకునేది. ఎప్పుడూ తనే క్లాస్ ఫస్ట్ వచ్చేది. 10వ తరగతిలో జిల్లా ఫస్ట్ వచ్చింది. భానుకి మంచి మార్కులు రావడంతో తల్లిదండ్రులు ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. రాజయ్య అయితే ఊరంతా స్వీట్స్ పంచారు. 10వ తరగతిలో మంచి మార్కులు రావడంతో భానుకి పట్నంలో ఉండే పెద్ద కాలేజీ వాళ్ళు ఇంటర్లో ఫ్రీ సీట్ ఇచ్చారు. రాజయ్య దంపతులు ఎంతో ఆనందపడ్డారు. భాను కోసమే ప్రత్యేకంగా పట్నం నుండి ఈ గ్రామానికి బస్సు వచ్చేది. ఇంటర్ ఫస్ట్ ఇయర్లో కూడా జిల్లా ఫస్ట్ వచ్చింది. ఇంటర్ తర్వాత డిగ్రీలో ఏ కాలేజీలో జాయిన్ అవ్వాలో, ప్రభుత్వ ఉద్యోగం తెచ్చుకోవాలంటే ఏమేం వచ్చి ఉండాలో అవన్నీ నేర్చుకోవడానికి ప్రణాళిక సిద్ధం చేసుకుంది. అలా భాను ఓ సాయంత్రం కాలేజీ నుండి రాగానే ఇంట్లో ఉన్న వారిని చూసి ఆశ్చర్యపోయింది. వాళ్ళ నాన్నను పట్టుకొని భాను మామయ్య మల్లయ్య ఏడుపుస్తున్నారు. కొన్నేళ్ల నుండి ఇరువురి కుటుంబాలకు పడదు. ఎటువంటి ఫంక్షన్ జరిగినా సరే కలవరు. అలాంటిది వాళ్ళ మామయ్య రావటమే ఓ ఆశ్చర్యం అనుకుంటే ఇలా వాళ్ళ నాన్నని పట్టుకొని ఏడుస్తూ ఉండడం ఇంకో వింత. రేయ్ కిరణ్, ఏమిట్రా ఈ వింత? అక్క, మామయ్య మన ఊరి చెరువులో చనిపోవాలని దూకేశాడు. నాన్న అది చూసి కాపాడి తీసుకుని వచ్చారు. ఏం జరిగిందో చెప్పమంటే ఇలా ఏడుస్తూనే ఉన్నాడు. ఏమైందిరా మల్లయ్య, ఎంత కష్టం వస్తే మాత్రం ఇలా చచ్చిపోవాలని అనుకుంటావా? నువ్వు లేకపోతే నా చెల్లి మంగ, నా మేనకోడలు స్నేహ ఎట్లా బ్రతుకుతారు? వాళ్ళ గురించి ఒక్క క్షణం ఆలోచించలేదా నువ్వు? ఇంకా ఎక్కడి కూతుర్రా, నన్ను నట్టేట ముంచేసి వెళ్ళిపోయింది. రేయ్ రాజయ్య, నా బిడ్డ స్నేహను ఎంతో అల్లారు ముద్దుగా పెంచాను. తను ఏది అడిగితే అది తన కళ్ళ ముందు ఉంచాను. నిన్న కాక మొన్న పరిచయమైన వాడి కోసం మమ్మల్ని కాదనుకొని వెళ్ళిపోయింది. ఓ మంచి సంబంధం చూసి పెళ్లి ఖాయం చేశాన్రా. ఇంకా ముహూర్తాలు పెట్టుకుని లగ్నపత్రిక రాయించాలి అనుకునేంతలో ఉత్తరం ముక్క రాసిపెట్టి వెళ్ళిపోయింది. పెళ్లివారికి ఏ సమాధానం చెప్పాలి? ఇంకపై ఈ ఊర్లో నేను ఎలా తల ఎత్తుకుని తిరిగేది? ఇరుగు పొరుగు వారు అనే మాటలు విని నేను బ్రతకలేను. అందుకే చావాలనుకున్నాను. నరం లేని నాలుక ఎన్నో మాటలు అంటారు. వాటిని పట్టించుకుంటే మనం ఎప్పటికీ బ్రతకలేం. ఏడవకు అని అటు రాజయ్య, ఊరుకోండి అన్నయ్య, బిడ్డల్ని కనగలం కానీ వారి తలరాతను కనలేం కదా అని ఇటు రమ చెప్పడంతో మల్లయ్య సైలెంట్ అయ్యాడు.
బాబోయ్, మరీ ఇంత సెంటిమెంటల్ డ్రామా చూసి నాకు తల పగిలిపోతుందిరా నాయన అని భాను మనసులో అనుకుని తన రూమ్కి వెళ్ళి తన పని చేసుకోసాగింది. ఏమండి, అన్నయ్య పరిస్థితి మనకి రాకూడదు అంటే వెంటనే మనం భానుకి ఓ మంచి సంబంధం చూసి పెళ్లి చేద్దామండి. హే ఊరుకోరమ్మా, స్నేహ అలా చేసిందని మన బిడ్డ కూడా అలా చేస్తుంది అనుకోవడం చాలా పెద్ద తప్పు. భాను ఈ రాజయ్య కూతురు, ఎన్నటికీ తప్పు చేయదు. ఏమో అండి, రేపన్నది ఎలా ఉంటుందో ఎవరికి తెలుసు. ఇవన్నీ కాదండి, మన అమ్మాయి పెళ్లి వీలైనంత త్వరగా జరిగిపోవాలి అని రమ మంకుపట్టు పట్టడంతో రాజయ్య కూడా తల వంచక తప్పలేదు. భాను ఎంత చెప్పినా కూడా రమ వినలేదు సరికదా, ఇంకో మాట ఎదురు చెప్తే కుటుంబం మొత్తం విషం తాగి చస్తాము అని బెదిరించింది. ఇంకా భాను తల్లి మాటకు ఎదురు చెప్పలేకపోయింది. తప్పు ఎవరో చేస్తే శిక్ష ఇంకొకరికి పడినట్టు స్నేహ చేసిన తప్పుకి భానుకి శిక్ష పడింది. ఇంటర్ పూర్తి అవ్వకుండానే భానుకి పెళ్లి జరిగిపోయింది. భాను జాతకం దృష్ట్యా శోభనం ముహూర్తం ఓ 5 రోజులు వాయిదా పడింది. ఇంట్లో ఉన్న ఈ 5 రోజులు భాను అందరితో ముభావంగానే ఉంది. చూడు భాను, మేమేం చేసినా అది నీ మంచికే గుర్తుపెట్టుకో. ఇందులో అల్లుడి గారి ఫోన్ నెంబర్ ఉంటుంది, ఓసారి ఫోన్ చేసి మాట్లాడు అంటూ ఫోన్ చేతికిచ్చి రమ వెళ్ళిపోయింది. ఫోన్ చేయాలా? ఎందుకు చేయాలి? నేను చేయను. నేనేమైనా ఆటబొమ్మను అనుకుంటున్నారా ఏంటి అని చేతిలోని ఫోన్ విసిరికొట్టింది. అది కాస్త పగిలి 3 ముక్కలయ్యింది. శబ్దం విన్న రమ వచ్చి పగిలిన ఫోన్ని చూసి, ఏమిటే అంత కోపం నీకు? బంగారం లాంటి ఫోన్ నేలకేసి కొట్టావు, నీకు కొంచెం కూడా బుద్ధి లేదా ఏంటి? నీకు పగిలిపోయిన ఫోన్ కనపడుతుంది కానీ చెల్లా చెదురు అయిన నా కలలు కనిపించడం లేదు. ఆడపిల్ల జీవితం అంటే ఇంతేనేమో, మీకు భారమయ్యాను కదా అమ్మా అని వెక్కి వెక్కి ఏడుస్తూ భాను తన రూంలోకి వెళ్ళిపోయింది. ఓ శుభముహూర్తాన అత్తారింట అడుగుపెట్టింది. సత్యనారాయణ వ్రతము చేపించి రాత్రి కార్యానికి ఏర్పాటు చేశారు. భానుని అందంగా అలంకరించి గదిలోకి పంపారు. చాలా అందంగా ఉన్నావు భాను అన్న మాటలతో ఎదురుగా ఉన్న భర్త వైపు చూసింది. నవ్వుతూ తన వైపు చూస్తున్నాడు. దగ్గరకు వచ్చి, భయపడకు భాను, నీకు నువ్వుగా సిద్ధం అయ్యేంతవరకు మన మధ్య భార్యాభర్తల బంధం వద్దు. మన పెళ్లి జరిగేటప్పుడు నీ మొహంలో నవ్వు లేదు. ఈ 5 రోజులు నాతో మాట్లాడాలి అనుకోలేదు. దీనిని బట్టి అర్థమైంది నీకు ఇష్టం లేకుండా పెళ్లి జరిగింది అని. నాకు తెలిసి నా వివరాలు కూడా నువ్వు తెలుసుకొని ఉండవు. నా పేరు అభినయ్. అమ్మ నా 10వ తరగతిలోనే దూరం అయ్యారు. అప్పటి నుంచి నాన్నే అన్నీ నాకు. మదనపల్లిలో పెయింటర్గా కాంట్రాక్ట్స్ తీసుకొని పనిచేస్తున్నాను. నువ్వు ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నావు అని చెప్పారు మీ అమ్మ నాన్న. ఆపేసిన నీ చదువును పూర్తి చెయ్యి. ఇంకో 2 నెలల్లో పరీక్షలు ఉన్నాయి కదా, వాటికి సిద్ధం కమ్మని చెప్పి దిండు రగ్గు తీసుకుని నేలపై నిద్రపోయాడు. అమ్మయ్య, గండం గడిచింది అని బెడ్పై హ్యాపీగా నిద్రపోయింది భాను. రోజు కాలేజ్కి వెళ్ళి రావడం భానుకి కష్టం అవుతుంది. తనకి ఎటువంటి ఇబ్బంది అవ్వకూడదు అని టౌన్లో వాళ్ళ నాన్నను ఒప్పించి మరీ డబుల్ బెడ్రూమ్ రూమ్ ఇంటిని అద్దెకు తీసుకున్నాడు.
అభి నాన్న గ్రామాన్ని అక్కడున్న అయిన వారిని వదిలిపెట్టి రానని పల్లెలోనే ఉండేవాడు. భాను అసౌకర్యంగా ఫీల్ అవ్వకుండా సకల సౌకర్యాలు ఏర్పాటు చేశాడు అభి. చదువుకొని ఆస్తి లేని అభి అంటే ఎప్పుడూ చిన్న చూపే. తన కోసం ఎంత చేసినా కూడా అభిని ఎప్పుడూ భర్తగా చూడదు, సరిగ్గా మాట్లాడదు. వంట చేసి పెట్టి ఇంటి పని చేసి కాలేజీకి వెళ్ళి రావడం, చదువుకుంటూ తన లోకంలో తాను ఉంటుంది. అభి కూడా ఇష్టం లేని పెళ్లి చేసుకుంది కదా, ఆ మాత్రం కోపం ఉంటుందిలే, ఎప్పుడో ఒకసారి తనపై భార్యగా ప్రేమ చూపిస్తుంది అన్న ఆశతో ఉండేవాడు. అభి మార్నింగ్ పని మీద వెళ్తే నైట్ ఎప్పుడో వచ్చేవాడు. ఒక్కోసారి తన పనిని తానే చేసుకునేవాడు. భాను ఇంటర్ ఎగ్జామ్ బాగా రాసింది. రిజల్ట్స్ చూసిన అభి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి తనని డిగ్రీ కళాశాలలో జాయిన్ అవ్వమని చెప్పడంతో భాను ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. పట్నంలోని వాగ్దేవి కళాశాలలో చేరింది. భానులో కూడా మార్పు వచ్చింది. అప్పుడప్పుడు నవ్వుతూ అభితో మాట్లాడేది. భాను బర్త్డే స్పెషల్గా చేయడమే కాకుండా తన కోసం ఒక మంచి ఆండ్రాయిడ్ ఫోన్ గిఫ్ట్గా ఇచ్చాడు. అభి భాను చదువు కోసం డబ్బు అవసరం అవుతుందని ఒక్కోసారి శక్తికి మించి పనిచేసేవాడు. భానుని ఏ రకంగా ఇబ్బంది పెట్టేవాడు కాదు. డిగ్రీలో కూడా కళాశాల ఫస్ట్ వచ్చింది భాను. సచివాలయంలో ప్రభుత్వ ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ రాగానే అప్లై చేసి ఆ ఎగ్జామ్స్లో క్వాలిఫై అయింది. ఇంకా ఫైనల్ రిజల్ట్ కోసం ఎదురు చూస్తుంది. ఒక్కసారి ఇల్లు సర్దుతుంటే ఒక పాత నోట్బుక్ కనపడింది. అందులో అభి చిన్నప్పటి ఫోటోలు ఉన్నాయి. ఇంకో పేపర్లో న్యూస్ పేపర్ అతికించి ఉంది. అందులో 10వ తరగతి ఫలితాల్లో అభి జిల్లా స్థాయిలో ఫస్ట్ వచ్చాడు అని రాసి ఉంది. ఇంత బాగా చదివే ఆయన ఎందుకు పై చదువులు ఏవీ చదువుకోలేదు? అలా పలు ఆలోచనలతో ఉన్న తనకి డోర్ బెల్ వినపడటంతో ఈ లోకంలోకి వచ్చింది. డోర్ తీస్తే ఎదురుగా అభితో పాటు ఒక చిన్న బ్యాగ్తో ఒక అమ్మాయి నిలబడి ఉంది. రా విమల అంటూ అభి లోపలికి పిలుచుకొని వచ్చాడు. భాను తను విమల అని మా పిన్నిగారు అమ్మాయి. తనకి మన ఇంట్లో ఈరోజు ఉంటుంది. తను నర్సింగ్ చేసింది. ఈరోజు హాస్పిటల్లో ఇంటర్వ్యూ ఉంది. తనకి కావలసినవన్నీ ఏర్పాటు చెయ్యి, నాకు అర్జెంట్ పని ఒకటి వచ్చి పడింది, వెళ్ళాలి అని చెప్పి వెళ్ళిపోయాడు అభి. భాను విమలకి రూమ్ చూపించి ఫ్రెష్ అవ్వమని చెప్పి తను తినడానికి ఆహారం సిద్ధం చేసింది. విమల తింటూ మాటలు కలిపింది భానుతో. వదినా, మీకు తెలుసా, నాకు అభి అన్నకి ఎటువంటి బంధుత్వం లేదు. మేము వాళ్ళ ఇంటి పక్కన ఉండేవాళ్ళం. మా వాళ్ళకి నన్ను చదివించే స్తోమత లేనందువల్ల అన్నయ్యే నా బాధ్యత తీసుకుని చదివిస్తున్నారు. నీకో విషయం తెలుసా, అన్నయ్య 10thలో జిల్లా ఫస్ట్ వచ్చారు. వాళ్ళమ్మ దూరం అవడం, పైగా పెదనాన్న ఆరోగ్యం క్షీణించడంతో పాటు ఒక్కసారిగా అప్పులు మీద పడటంతో చిన్న వయసులోనే బాధ్యత తీసుకుని తన చదువుకు స్వస్తి పలికారు. నన్నే కాదు, ఇంకో ఇద్దరిని కూడా చదివిస్తున్నారు. చాలా మంచోడు అభి అన్నయ్య. ఏం చెప్పకపోయినా ఎదుటివారి బాధను అర్థం చేసుకుని ఆ బాధను దూరం అయ్యేలా చేస్తాడు. మీరు చాలా లక్కీ. సారీ వదినా, వచ్చేటప్పటి నుండి నేను లొడలొడ వాగుతూనే ఉన్నాను.
పర్లేదు విమల, నీ మాటల్లో తెలుస్తుంది మీ అబ్బాయి అన్నయ్య అంటే ఎంత ప్రేమో. అలా మాటలు చెప్పుకుంటూ సరదాగా భోజనం చేశారు. విమల ఇంటర్వ్యూకి హాజరై సెలెక్ట్ అయినట్టు ఫోన్ చేసి చెప్పింది. భాను కూడా హ్యాపీగా ఫీల్ అయ్యింది. ఇదిలా ఉండగా ఓ రోజు భాను వాళ్ళమ్మ ఇంటికొచ్చి పెళ్ళై 4 ఏళ్ళయింది, ఇంకా విశేషం లేదా అని అడిగితే భానుకి ఏం చెప్పాలో తెలియలేదు. అప్పుడే వచ్చి గుమ్మం దగ్గర ఉన్న అభి, నేనే అన్నానత్తయ్య ఒక 6 ఏళ్ల పాటు పిల్లలు వద్దు అని. అలాగే అల్లుడు గారు, మీ ఇష్టం. భాను అల్లుడు చాలా మంచోడు, నీకోసం ఎన్నో చేస్తున్నారు. వాళ్ళ పొలాన్ని తాకట్టు పెట్టి మరీ నీకు సకల సౌకర్యాలు అందేలా చేస్తున్నాడు. ఇంత ప్రేమగా నిన్ను చూసుకునే భర్త నీకు దక్కడం నువ్వు ఏనాడో చేసుకున్న పుణ్యం. ఇలా పలు రకాలుగా అభి గురించి రమ చెప్పి వెళ్ళారు. ఎవరు ఎన్ని చెప్పినా అభి తన కోసం ఎంత చేసినా సరే తనని భర్తగా ఒప్పుకోవడానికి భాను సిద్ధంగా లేదు. అభికి భాను అంటే పంచప్రాణాలు. ఎప్పటికైనా తనని భర్తగా అంగీకరించి ప్రేమను పంచుతుంది అని ఓపికగా ఎదురుచూస్తున్నాడు. అభి గురించి ఎవరు ఎన్ని చెప్పినా వినడానికి, తన కోసం ఎంత చేసినా సరే తనను భర్తగా ఒప్పుకోవడానికి భాను సిద్ధంగా లేదు. అభికి భాను అంటే పంచప్రాణాలు. ఎప్పటికైనా తనని భర్తగా అంగీకరించి ప్రేమను పంచుతుందని ఓపికగా ఎదురుచూస్తున్నాడు. ఒకరోజు కూరగాయల కోసం వెళ్తూ పడిపోతున్న భానుని పట్టుకున్నాడు ఓ వ్యక్తి. కింద పడ్డానేమో అన్న భయంతో కళ్ళు మూసుకున్న భానుని చూసి అతను నవ్వుతూ don't worry, you are okay అనడంతో కళ్ళు తెరిచి చూసింది. ఎంతో అందంగా ఉన్నాడు. అలాగే తనని చూస్తుంది. తను సరిగ్గా నిలబెట్టి అతను భాను వైపు నవ్వుతూ చూస్తున్నాడు. భాను నవ్వుతున్న తన వైపు మైమరిచి చూస్తుంది. ఎందుకో తొలిచూపులోనే తను నచ్చేశాడు తనకి. హలో అండి, నా పేరు రాహుల్. బెంగళూరులో విప్రోలో సిస్టమ్ మేనేజర్గా పనిచేస్తున్నా. వర్క్ ఫ్రమ్ హోమ్ ఇచ్చారు కొద్ది రోజులు, అందుకే ఇక్కడ ఉండే మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. మరి మీరు? హలో, మిమ్మల్నే అనగానే ఈ లోకంలోకి వచ్చింది భాను. భాను నవ్వుతూ, నా పేరు భానుమతి, డిగ్రీ పూర్తి చేశాను. పంచాయతీ సెక్రటరీకి ఎంట్రన్స్ రాసి రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్నాను. పెళ్ళయింది. మా వారు పెయింటర్ అని చెప్పడానికి నామోషిగా ఫీల్ అయ్యి టెక్స్టైల్స్లో సూపర్వైజర్గా పనిచేస్తున్నారు అని చెప్పింది భాను. ఓకే భాను గారు అని పిలవడానికి మీరు నాకన్నా పెద్దవారు కాదు, అందుకే భాను అని పిలుస్తాను. అంతేకాకుండా నేను మిమ్మల్ని కింద పడిపోకుండా చూసుకున్నా అంటే మీకు దెబ్బ తగలకుండా సేవ్ చేశాను కదా. ఈ రోజు నుండి మనం ఫ్రెండ్స్ అంటూ షేక్ హ్యాండ్ ఇచ్చాడు. భాను కూడా నవ్వుతూ షేక్ హ్యాండ్ ఇచ్చింది. ఇరువురు ఫోన్ నెంబర్స్ తీసుకున్నారు. ఆ రోజు మొదలు భాను రాహుల్ ఫోన్లో కబుర్లు చెప్పుకునేవారు. వారి మాటలు నిమిషాల నుండి గంటల వరకు మారింది. ఓ రోజు అభి పని మీద వేరే ఊరికి వెళ్ళాడు. భాను రాహుల్కి ఫోన్ చేసి, ఎన్నో రోజుల నుంచి అడుగుతున్నావు కదా నా చేతి వంట తినాలని, ఈరోజు మధ్యాహ్నం భోజనానికి ఇంటికి రా, నీకు ఇష్టమైనవి రెడీ చేసి పెడతాను అని చెప్పి ఫోన్ కట్ చేసింది.
రాహుల్ హ్యాపీగా నవ్వుకుంటూ వెళ్ళాడు. భోజనం అయ్యాక రాహుల్ అడిగాడు, భాను నీ పెళ్ళి ఎలా జరిగింది అని. భాను ఏడుస్తూ తన పెళ్ళి ఎటువంటి పరిస్థితుల్లో జరిగిందో మొత్తం చెప్పుకొచ్చింది. అభి మంచివాడు, కానీ భర్తగా చూడలేకపోతున్నాను అని చెప్పి ఏడ్చింది. రాహుల్ దగ్గరకు తీసుకొని ఓదారుస్తూ ముద్దు పెట్టుకున్నాడు. భాను ఉలిక్కిపడి దూరం జరిగితే, భాను నన్ను తప్పుగా అర్థం చేసుకోకు. బెంగళూరులో ఎంతోమంది అమ్మాయిలను చూశాను, ఎంతోమంది నాకు ప్రపోజ్ చేశారు. వాళ్ళెవరూ నాకు నచ్చలేదు. నువ్వు చూడగానే నచ్చేశావు. కానీ నీకు పెళ్ళయిందని బాధపడ్డాను. కానీ నీకు అతనంటే ఇష్టం లేదు. పైగా భార్యాభర్తల బంధం కూడా లేదు. అందుకే ఇప్పుడు చెప్తున్నా, I love you Bhanu. నువ్వు ఒప్పుకుంటే నిన్ను మహారాణిలా చూసుకుంటాను. మా అమ్మ నాన్న యుఎస్లో మా పెద్దన్నయ్య దగ్గర ఉంటారు. ఇక్కడికి రమ్మన్నా రారు. నాకు అక్కడికి వెళ్ళే ఉద్దేశం లేదు. సో నిన్ను పెళ్లి చేసుకొని ఇక్కడే సెటిల్ అవుతాను అని భానుని గట్టిగా హత్తుకున్నాడు. ఎవరూ లేని ఏకాంతం, పైగా ఇద్దరి మనసులో ఇష్టం ఉంది. ఇంకా ఏం కావాలి? ఇద్దరూ ఒక్కటయ్యారు. ఆ రోజు మొదలు అభి లేని టైంలో ఇద్దరూ కలిసేవారు. ఈ ఎపిసోడ్ని ఇంతటితో ముగిస్తున్నాను. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Please like, share and subscribe to our channel.